ఇంటికాడ ఇంటికాడ ఇంకో ఇంటికాడ పోయినా బో తిన్నారు తిన్నారంటే ఇప్పుడు అది తినేసి వచ్చిన అట్లా అలా పెడతా ఉన్నా.
ఉమ్. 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 అట్లే నువ్వు ఎండిపోయేది ఇంకా.
ఇప్పుడు కూతుళ్ళు ఉన్నారు ఇద్దరు అంతే.
కండ్లు గిన్నెలు తిరిగి పడిపోతే అంతే ఇంకా.
అమ్మాయి ఇప్పుడు పెద్ద కూతురు తీసుకురా, చిన్న కూతురు చూసుకుని నిన్నాళ్ళు చూసుకుంది.
ఉమ్.
మన రెండు రెండు దఫాలు పోయినా, రెండు దఫాలు పోయింటే మళ్ళీ సరిగ్గా బువ్వ పెట్టలా, కూడి పెట్టలా, ఏం మాట్లాడలే.
ఉమ్. ఏంటి పెడతారు?
ఇది
నువ్వు తింటే కదా.
అందుకే బా తినేది ఎంత తింటాం మా స్వామి, పెడితే తిన్నాం అనుకుంటానులా.
ఉమ్.
ఉమ్.
వాళ్ళు ఏం పట్టించుకున్నప్పుడు లేకుంటే అల్లుగా నువ్వు తిన్నా లేమో తినంట అంటే ఏమే మళ్ళీ
ఉమ్. ఉమ్.
ఆ,
తినకుండా మళ్ళీ కదిరిక కదిరికో పాడిపోతేనా నువ్వు పోలేనవు మళ్ళా రావద్దు మా ఇంటికంటే
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ, కూతుర్లు.
అట్లా అనేది. కూతురు
ఉమ్.
ఉమ్.
మా చిన్న కూతురు నీ అల్లుడు రాని మళ్ళీ మళ్ళీ తిందురు అని అంటుంది.
పో. కొడుకులు లేరా?
కొడుకులేమో పెద్ద కూతురు పెద్ద కూతురు నాలుగైదు దఫాలు గిన్నెలో కూడి పెట్టి ఆ గిన్నె అర్థం కూడి ఉన్నట్లే మా అప్పని బస్సు ఎక్కించిరప్ప వాడు తాగబోతున్నా కొడుకు.
ఉమ్, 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 ఉమ్,
ఆ కూడు అట్లా గిన్నెలో అది తీగడుకునేది ఇక వెళ్ళిపోయేది.
ఉమ్, ఉమ్.
బా, ఆమె తిన్నాకన్నా చెప్పాలి కదా.
ఎట్లమ్మా?
కాదు మరి నువ్వు తినేనిచ్చి అంత తినేనిచ్చి అన్నా చెప్తే ఎట్లుంటుంది మీకు? అప్పుడు ఎట్లా మీకు ఒక దేవుడు రాత రాదా?
ఉమ్. తినే కొట్టుకాడ నువ్వు.
అర్థం కూడు వచ్చి అర్థం కూడినట్లు మా అప్పని వాళ్ళ అత్త ఏం చెప్తుంది, నా కూతురు వాళ్ళ అత్త ఎప్పుడైనా కూలి పోతేనా మీ అక్క బియ్యం నానబోసి నానబోసి బాగా చేసి పెట్టండి, మళ్ళా ఎప్పుడో పాతారు కానీ అని వాళ్ళత్త చెప్పిపోతే
ఆ, ఆ,
ఉమ్.
వాళ్ళత్త ఇక్కడ వెళ్ళిపోయి ఇచ్చి ఇక్కడ అంతే. లేకంటే తల్లి ఆ నా కొడుకులుగా నెత్తల్లా పెద్దలకి మందు ఒక తీసిచ్చిన నాడు బస్సెక్కిస్తారని రెండు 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 క్వార్టర్లు మందు
ఆ,
ఏందమ్మా?
తీసిస్తే వాడిని ఆనంగా మళ్ళీ వస్తాము అని ఎక్కడ వెళ్ళిపోయిన వెళ్ళిపోయా
ఆ, ఆ,
ఉమ్.
ఎంగళమ్మ చెట్లు.
ఆ.
నా అవసరం పడి
కూతుర్లు బాగా చూస్తారంటారు.
ఏడంటే ఆడ దిగి
ఉమ్,
ఉమ్,
ఎంగళమ్మ చెట్టు కనుక్కోలేక ఆడాడ దిగి లేని అవసరాలు పెట్టుకుని పోయినా. లెక్కలైతే ఏంది వాళ్ళు చికెన్లు మటన్లు ఈ లేదనుకొని ఎత్తుకొని పోయినా.
ఉమ్, ఉమ్,
ఉమ్.
మళ్ళీ వాళ్ళ లెక్కలు కదిలో నా పెన్నామండే ఉండాలమ్మా.
ఈ భూమికి ముందే ఎవరికి రాయొద్దా?
అదే కదిలో నా పెన్నమ్మా, మీ అమ్మతాకి మీరు పోతున్నారు, ఓ చుక్క కాఫీ కానీ ఓ పెడితే భూ పెట్టని చేసి మీ అమ్మని ఏమ ఉండాలమ్మంటే మీ అమ్మని ఏమన్నా మిమ్మల్ని ఏమన్నా
ఆయమ్మ ఉందా? పెద్ద ఆయమ్మ లేదు?
ఉమ్,
ఓ చుక్క భూ ఆకలి అవుతుంది కడుపులోకి తిప్పాను మంట గిట్టాను అన్న లెక్క నాలుగు వందలు ఐదు వందలు ఇద్దరు కూతురు దానికి అందరూ పిలుచుకున్నా ఏంటికి లెప్ప అనేది.
ఉమ్, ఉమ్, హ్మ్.
పెద్దాయమ్మ బాగానే చూస్తుంది కదా.
పెద్ద మిసిపెట్టేసమ్మ స్వామి, ఇంత ఇంత పొడి కట్టి ఒక తిరిగింది అంగిటికని చచ్చి ఇట్లా నోట్లో తువ్వాలు పెట్టుకుంటే తువ్వాలు తీసేసి అంగిటికని పెట్టి ఎట్లంటే అట్లా.
ఓరే.
మా పెద్ద కూతురు ఇట్లా మిద్దిపై నుంచి ఇటుక పిల్లల చేప ఇట్లా దండ పెట్టిన ఒక
ఉమ్.
నా చిన్న కూతురు ఇంకా చిన్నగా ఉంది. నాకు చిన్న కూతురు ఎక్కడంటే ఇక్కడ వెళ్ళిపోయి ఏడ్చుకుంటా, వాళ్ళు కొట్టంట అమ్మ కూతురు.
ఉమ్.
అది పోతుంది. రెండు ఎకరాలు డెబ్బై సెంట్లు చేను ఉన్నది, మరో ఎకరాలు అనుకోండి అదే మిద్దు రెండు మిద్దు రూములు పెద్ద పెద్ద రూములు.
ఉమ్. ఆ.